Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల మరికొంతమందికి ఈ వీడియో చేరే ప్రయత్నం జరుగుతుంది. సో education కి సంబంధించిన ఛానల్ కాబట్టి ప్రతి ఒక్కరికి చేరాలనేది నా యొక్క ఉద్దేశం. సో అదేవిధంగా వివరాలు చూసుకుంటే ఆగమైంది చాలు ఆలోచిద్దామంటూ ప్రధానంగా అయితే ఒక వార్త రావడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ ఈ వార్త అనేది చాలా కదిలించే విషయంగా ఉంది. నోటిఫికేషన్లు ఎన్ని, జాబ్ క్యాలెండర్ ఎక్కడ అంటూ కొంత వార్త అయితే ఇవ్వడం జరిగింది. పదేండ్లలో ఇచ్చిన నోటిఫికేషన్లు ఎన్ని, కోట్ల మెట్లు ఎక్కినవెన్ని, ఏండ్లకు ఏండ్లు సాగదీసినవెన్నో నిరుద్యోగులు విద్యార్థులకు తెలియంది కాదు. ఎన్నికలప్పుడే అడావుడిగా నోటిఫికేషన్లు వేస్తే ఏండ్లకేండ్లు ఎదురు చూడలేదా? ఆ తప్పెవరిది? కొత్త జిల్లాలు జోన్ల పేరిట ఏండ్ల పాటుగా సాగదీశారు. రెండు వేల పదహారులో ఒక గ్రూప్ టూ వచ్చింది. రెండు వేల పదిహేడులో ఒక్క డిఎస్సి మాత్రమే ఇచ్చారు. ఇక ఏడాదికి రెండుసార్లు వేయాల్సిన టెట్ను పదేండ్లలో నాలుగు సార్లు మాత్రమే నిర్వహించారంటూ ఇవ్వడం జరిగింది. ఉద్యమకాలం నాటి జాబ్ క్యాలెండర్ హామీని ఎందుకు నెరవేర్చలేదు? ఒక్క గ్రూప్ వన్ ప్రిలిమ్స్ నిర్వహిస్తే తొలిసారి పేపర్ లీకు, రెండోసారి ఆగవాగంగా పెట్టడంతో కోర్టు మెట్లెక్కింది, చివరకు రద్దయింది. ఇలాంటి ఫెయిల్యూర్స్ చూసైనా నిరుద్యోగులు విద్యార్థులు ఆలోచించాలి. ఇప్పటిదాకా ఏం కోల్పోయామో గుర్తుకు తెచ్చుకోవాలి. అలాంటి ఆలోచన చేయకుండా రాజకీయ కుట్రల వలలో చిక్కితే భవిష్యత్తు ఆగం చేసుకోవడమే ఖాయమంటూ నిరుద్యోగ యువత గురించి కొంత వార్త అయితే రావడం జరిగింది. సో ఏదైనప్పటికీ ఆగమైంది చాలు ఆలోచించాలనేది కొంత మంచి నిర్ణయమే. సో యువత ఇప్పటికైనా ఆలోచించి ఒక్కసారి అడిగేసే ప్రయత్నం చేయాలి. నీట్ యూజీలో పదకొండు వేల మందికి సున్నా మార్కులు అంటూ రావడం జరిగింది. సో ఈ ఏడాది నిర్వహించిన నీట్ యూజీలో పదకొండు వేల మందికి పైగా అభ్యర్థులకు సున్నా మరియు మైనస్ మార్కులు వచ్చాయంటూ ఇవ్వడం జరిగింది. ఈ ఫలితాలను పరీక్షా కేంద్రాల వారీగా ఎన్టీఏ అయితే శనివారం విడుదల చేయడం జరిగింది. సో బీహార్లో ఓ విద్యార్థికి అయితే మైనస్ నూట ఎనభై మార్కులు కూడా రావడం జరిగిందంటూ ఇవ్వడం జరిగింది. ఒక్క బిట్టు కూడా కరెక్ట్ ఆన్సర్ పెట్టకుండా ప్రతిదీ నెగిటివ్ మార్కులు రావడం కారణంగా నూట ఎనభై మార్కులు కూడా మైనస్ నూట ఎనభై మార్కులు రావడం జరిగిందంటూ ఇవ్వడం జరిగింది. సో ఈ ఏడాది అతి తక్కువ స్కోర్ ఇదే అంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో రెండు వేల రెండు వందల యాభై మందికి సున్నా మార్కులు, తొమ్మిది వేల నాలుగు వందల మందికి సున్నా కన్నా తక్కువ మార్కులు వచ్చాయంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే మనకు నీట్ యూజీ ఫలితాలు రావడం జరిగింది. సో ఇందులో పదకొండు వేల మంది వరకు కూడా సున్నా మరియు మైనస్ మార్కులు వచ్చాయంటూ ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఐదేండ్లు పదివేల ఖాళీలు అంటూ ఆర్టీసీలో ఏటా దాదాపు రెండు వేల మంది పదవీ విరమణ, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లిన యాజమాన్యం అంటూ ఇవ్వడం జరిగింది. సో మళ్ళీ ప్రతిపాదనలు పంపించండి అంటూ ప్రభుత్వం అయితే పేర్కొనడం జరిగింది. మనకు పదకొండు వేల వరకు ఖాళీలు ఉన్నాయి. మూడు వేల ముప్పై ఐదు ఉద్యోగాల భర్తీకి ప్రతిపాదనలు పంపగా ప్రభుత్వం మూడు వారాల క్రితమే ఆమోదం అయితే తెలపడం జరిగింది. బస్ భవన్లో శనివారం ఆర్టీసీపై జరిగిన సమావేశంలో మరి భారీగా ఖాళీలు ఉన్నప్పుడు మూడు వేల ముప్పై ఐదు ఉద్యోగాలకి ఎందుకు ప్రతిపాదనలు పంపారు? జాబ్ క్యాలెండర్ విషయంలో ప్రభుత్వం స్పష్టంగా ఉంది. ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేయాలో పరిశీలించి మళ్ళీ ప్రతిపాదనలు పంపించాలంటూ సూచించడం జరిగింది. ఆర్టీసీలో రెండు వేల పదిహేను పదహారులో మొత్తం యాభై ఐదు వేల మంది ఉద్యోగులు ఉండగా ప్రస్తుతం అయితే నలభై రెండు వేల మంది ఉన్నారంటూ ఇవ్వడం జరిగింది. సో ఇది మొత్తానికి దాదాపుగా పదివేల ఖాళీల వరకు ఉన్నాయంటూ పేర్కొనడం జరిగింది. సో ముందు ముందు జాబ్ క్యాలెండర్ రాబోతుంది కాబట్టి మనకు స్పష్టత వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా సజావుగా సింగరేణి పరీక్షలు పన్నెండు వేల నలభై ఐదు మంది అభ్యర్థులు హాజరంటూ ఇవ్వడం జరిగింది. సింగరేణి సంస్థలో రెండు వందల డెబ్బై రెండు ఖాళీల భర్తీకి రెండు రోజుల పాటు మనకు సిబిటి విధానంలో పరీక్ష అయితే నిర్వహించడం జరిగింది. మనకు మొత్తం పద్దెనిమిది వేల ఆరు వందల అరవై ఐదు మందికి హాల్ టికెట్లు జారీ చేయగా పన్నెండు వేల నలభై ఐదు మంది అంటే అరవై ఐదు శాతం మంది మాత్రమే పరీక్షలు రాసినట్టు అధికారులు వెల్లడించడం జరిగింది. సో మనకైతే దాదాపుగా ఒక ముప్పై ఐదు శాతం మంది అభ్యర్థులు పరీక్ష హాజరు కాలేదు. ఇది మనకు సింగరేణి పరీక్ష గురించి కొంత సమాచారం. అదేవిధంగా జవహర్ నవోదయ విద్యాలయ సమితి నుంచి సెలక్షన్ టెస్ట్ ఆరవ తరగతికి సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అంటే వచ్చే సంవత్సరం ఆరవ తరగతి అడ్మిషన్ కావాలనుకుంటున్న వారైతే ఈ సంవత్సరం ఐదవ తరగతి చదువుతున్న పిల్లలకు ఎగ్జామ్స్ రాయవలసి ఉంటుంది. సో ఈ సంవత్సరం ఐదవ తరగతి చదువుతున్న పిల్లలకు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవాలి. దీనికి సంబంధించి పూర్తి వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉన్నాయి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానిపైన మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ పదహారు వరకు ఉంది. సో అప్లై చేసుకునే వాళ్ళంటే చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా కోటి మహిళా వర్సిటీకి చట్టం, ఆర్జీయూకేటీకి చట్ట సవరణ అంటూ మనకు విద్యా వ్యవస్థ గురించి అయితే రెండు నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మనకు కోటి ఉమెన్స్కు యాక్ట్ లేకపోవడంతో వీసీని నియమించే అవకాశం లేదు. అదేవిధంగా ఆర్జీయూకేటీకి కొన్ని సపరేట్ నిబంధనల కారణంగా సో మొత్తానికైతే కొన్ని మార్పులు చేర్పులతోటి ఆర్జీయూకేటీకి చట్ట సవరణ, అదేవిధంగా కోటి ఉమెన్స్ కాలేజీకి యూనివర్సిటీ యాక్ట్ అయితే తీసుకురాబోతుంది. ప్రస్తుతం అయితే యూనివర్సిటీ హోదా పొందినా కూడా యూనివర్సిటీ నిబంధనలు సపరేట్గా లేవు కారణంగా యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీ నిబంధనలే పాటించడం జరుగుతుంది. అదేవిధంగా కోరు గ్రూపులు వద్దు, కంప్యూటర్ సైన్సే ముద్దు అంటూ ఇంజనీరింగ్లో ఏటా తగ్గుతున్న సాంప్రదాయ కోర్సుల సీట్లు అడ్మిషన్లు అంటూ ఇవ్వడం జరిగింది. సో ఇదైతే కొంత బాధాకరం అని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే సివిల్ మెకానికల్పై స్టూడెంట్ల శీతకన్ను, కంప్యూటర్ సైన్స్ పైనే మోజు, కోర్సు పూర్తి కాగానే కొలువులు రావడంతో అటువైపు అంటూ ఇవ్వడం జరిగింది. సో ఒక్కసారి ఆలోచించే ప్రయత్నం చేయాలి. ఎన్ని సీట్లు ఉంటే ఎంతమంది తీసుకుంటున్నారు, ఎంతమందికి వస్తున్నాయి అనే విషయాన్ని ఆలోచించాలి. సో వంద మంది తీసుకున్నప్పుడు పది మందికి ఉద్యోగాలు రావడం గొప్పతనం కాదు. పది సీట్లు ఉన్నప్పుడు ఎనిమిది మందికి ఉద్యోగాలు రావడం అనేది గొప్పతనం. సో ఎనిమిది పది కంపేర్ చేస్తున్నారు తప్ప ఈ వంద పది సీట్లు కంపేర్ చేయడం లేదు. సో పేరెంట్స్ అయినా కానీ విద్యార్థులైనా కానీ ఈ విషయంగా ఆలోచించాలి. ఎవరైతే సివిల్ మెకానిక్ లాంటి కోర్సులు తీసుకున్న వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ ఉంటే సాఫ్ట్వేర్ రంగానికి రా వచ్చే అవకాశం ఉంది. కానీ కంప్యూటర్ సైన్స్ తీసుకున్న వాళ్ళు వారికి సంబంధించిన సాఫ్ట్వేర్ రంగం ఇష్టం లేదనుకుంటే వేరే రంగానికి పోయే అవకాశం లేదు. సో సివిల్ మెకానికల్ వాళ్ళు సివిల్ మెకానికల్ ఉద్యోగాలు చేసుకోవచ్చు, లేదు అనుకుంటే సాఫ్ట్వేర్ రంగానికి వచ్చే అవకాశం కూడా ఉంది. సో ఇది రెండు రంగాలకు అవకాశం ఉంది కాబట్టి మీరు ఇలాంటి డిపార్ట్మెంట్ తీసుకునే ప్రయత్నం చేయండి. సో వీటికి సంబంధించి కూడా ఒకసారి వివరణ చూసుకుంటే, సో ఇక్కడ మనం ఎగ్జాంపుల్గా డిప్లొమా సీట్లో మనకు ఎంత శాతం ఫిలప్ అయినాయి, ఎంతమందికి వచ్చినాయి చూసుకుంటే మనకు సిఎస్సి మూడు వేల నాలుగు వందల ముప్పై నాలుగు సీట్లు ఉంటే రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు సీట్లు మాత్రమే కేటాయించడం జరిగింది. అదేవిధంగా IT ఎనిమిది వందల అరవై తొమ్మిది సీట్లు ఉంటే ఆరు వందల ఇరవై ఎనిమిది, సిఎస్సి డేటా సైన్స్ పన్నెండు వందలు ఉంటే ఏడు వందల ఇరవై రెండు మాత్రమే తీసుకోవడం జరిగింది. సో ఈ ఎగ్జాంపుల్ చూస్తే ట్రిపుల్ ఈకి సంబంధించి ఎనిమిది వందల అరవై తొమ్మిది ఉంటే ఎనిమిది వందల అరవై ఒక్క సీట్ల వరకు ఫిలప్ అవ్వడం జరిగింది. సివిల్ ఆరు వందల డెబ్బై ఆరు సీట్లు ఉంటే ఆరు వందల డెబ్బై ఒక్క సీట్లు కూడా ఫిలప్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసుకుంటే కంప్యూటర్ సైన్స్ సీట్లు పెంచడం జరిగింది, జాయిన్ అవ్వడం అయితే తక్కువ జాయిన్ అవుతున్నారు. సో కొద్దిపాటి కోర్ గ్రూపులు ఉన్నా కూడా వాటికైతే మొత్తం స్థాయిలో ఫిలప్ అయ్యే అవకాశం ఉంది. సో నిండుతున్నాయి. అదేవిధంగా బీ ఫార్మా తీసుకుంటే మాత్రం పదకొండు వందల ఎనభై సీట్లకి నలభై ఏడు సీట్లు మాత్రమే కేటాయించడం జరిగిందంటే ఇవ్వడం జరిగింది. సో ఇదైతే మనకు డిప్లొమా విద్యార్థుల్లో ఈ పర్సంటేజ్ చూసుకోవచ్చు. సో ఇక్కడ కూడా మీకు కొంత స్పష్టత రావాలి. సో కోర్ గ్రూప్ తీసుకున్నప్పుడు మనకు రెండు రంగాల వైపు వెళ్ళే అవకాశం ఉంది. సో సిఎస్సి తీసుకుంటే మాత్రం ఒక్క రంగానికి అవకాశం ఉంటుంది కాబట్టి సో పేరెంట్స్ అయినా విద్యార్థుల్ని ఆలోచించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఆల్ ఇండియా సర్వీసులో దివ్యాంగుల కోట ఎందుకు అంటూ ఎక్స్లో స్మితా సబర్వాల్ వ్యాఖ్యలు పలువురు నెటిజన్ల ఖండన అంటూ రావడం జరిగింది. సో ఒక్క వర్గానికి సంబంధించి ఏదైనా వ్యాఖ్య కూడా కొంత విమర్శకైతే దారితీస్తుంది. సో ఏం చేసినా కూడా ఒక వర్గాన్ని కించపరిచే విధంగా అయితే మాట్లాడకూడదు. సో ఏ ఒకవేళ రిజర్వేషన్ల మీద ఏదైనా అభ్యంతరం ఉంటే అన్ని రిజర్వేషన్ల గురించి కొంత ప్రస్తావన తీసుకోవచ్చు. మంచి చెడును విమర్శించాలి కానీ ఒక చెడును ఒక్కదాన్నో లేదంటే ఒక మంచిదాన్నో విమర్శించిన కారణంగా కొంత వివాదాస్పద అవకాశం కూడా ఉంది. సో ఆ విధంగా స్మితా సబర్వాల్ వ్యాఖ్యానంతో కొంత వివాదం అయితే రావడం జరుగుతుంది. సో దీనికి గల ప్రధాన కారణం కూడా పూజా ఖేద్కర్ సమస్య, అదేవిధంగా upsc చైర్మన్ రాజీనామా కారణంతో కొంత ఈ వార్త అయితే తెర మీదకి రావడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ కొంత ఒక వర్గాన్ని కించపరచడం అనేది కొంత వివాదాస్పదం అవుతుంది. సో అదేవిధంగా మరొక పాయింట్ చూసుకుంటే ఐఐటి సీటు సాధించిన గిరిజన బిడ్డ పానుగోతు సైదా నాయక్ ఆర్థిక సాయం చేయాలని అభ్యర్థన అంటూ వార్త అయితే రావడం జరిగింది. సో ఇలాంటి చదువుల తల్లులను మాత్రం ఎంకరేజ్ చేసే ప్రయత్నం చేయాలి. ఎక్కడెక్కడో దేనికో ఎవరికో తెలియకుండా సాయాలు దానాలు చేసే ప్లేస్లో ఇలాంటి చదువుల బిడ్డకు సాయం చేస్తే ఆ యొక్క ఏరియాకు, ఆ యొక్క నియోజకవర్గాన్ని కొంత అభివృద్ధి పదానికి తీసుకురావడానికి వీరైతే బాసటగా నిలబడడం జరుగుతుంది. సో ఇలాంటి వారికైతే అవకాశం ఇచ్చే ప్రయత్నం చేయాలి. సో వీరిని చూసి మరికొంతమంది పేద విద్యార్థులు చదువులో ముందు రావడానికి ఆసక్తి చూపే అవకాశం కూడా ఉంది. సో మొత్తం మీద పదమూడు వందల పదహారు ఆల్ ఇండియా ర్యాంకు సాధించడం అనేది ఆషామాషి విషయం ఏం కాదు. సో ఆర్థిక స్తోమత లేకున్నా ఈ స్థాయికి ఈ ర్యాంకు సాధించడం అనేది చాలా గొప్ప విషయం. సో ఇలాంటి వారికి కొద్దిగా ఉన్నవారు దాతలుగా ముందుకైతే వచ్చే ప్రయత్నం చేయాలి.
అదేవిధంగా చాయ్వాలా కూతురు సీఏ సాధించిందంటూ కూడా రావడం జరిగింది. సో దానికి సంబంధించి సోషల్ మీడియాలో కూడా వీడియో అయితే వైరల్ అవ్వడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ ఒక పదేండ్ల పోరాటంతో సీఏని పూర్తి చేసి చివరికి వారి ఆనందానికి అవధులు లేవు అంటూ కొంత ఇమేజ్ కూడా ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే కఠినమైన పరీక్షను కూడా ఒక పేద విద్యార్థి సాధించడం అనేది గొప్ప విషయం. సో చదువుతోటే కొంత మార్పును తీసుకొచ్చే అవకాశం ఉంది కాబట్టి చదువునే నమ్ముకోవాలి, చదువుతోటే ముందుకు వచ్చే ప్రయత్నం చేయాలి. సో కొంత టైం పట్టినా కూడా ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటాయి అంటూ మనకైతే కొంత కొన్ని ఉదాహరణలు కూడా చూడడం జరిగింది. సో అదేవిధంగా మనకు ఈ సెట్లో మూడు వేల ఐదు వందల పదకొండు సీట్లు ఖాళీ అంటూ ఇవ్వడం జరిగింది. మనకు తెలంగాణ ఈ సెట్లో అర్హత సాధించిన అభ్యర్థుల అడ్మిషన్లకు నిర్వహించిన వెబ్ కౌన్సిలింగ్ ముగిసింది. ఇంజనీరింగ్, ఫార్మసీ కోర్సులో కలిపి మొత్తం మూడు వేల ఐదు వందల పదకొండు సీట్లు ఖాళీగా ఉన్నాయంటూ పేర్కొనడం జరిగింది. ఎవరైతే తొలి విడతలో సీట్లు పొందారో వారు ఈ నెల ఇరవై నాలుగు లోపు ఆయా కాలేజీలో రిపోర్టు చేయాలంటూ కూడా మనకు సూచించడం జరిగింది. సో అడ్మిషన్ పొందిన వారు ఈ నెల ఇరవై నాలుగు లోపు ఆయా కాలేజీలో రిపోర్ట్ చేయాలి. రెండో విడతకు సంబంధించి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా విదేశీ విద్యానిధి ఎప్పుడు, ఏడు నెలల క్రితమే ముగిసిన సర్టిఫికెట్ల వెరిఫికేషన్, ఇప్పటికీ ప్రకటించిన జాబితా, విద్యాభ్యాసం ముగుస్తున్న అందని ఆర్థిక సాయం అంటూ కొంత వార్త అయితే రావడం జరిగింది. సో మనకు విదేశీ విద్యానిధికి సంబంధించి ఏడు నెలల క్రితమే అప్లికేషన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే పూర్తయింది. మరి ఇప్పటివరకు రిలీజ్ చేయకపోవడం అనేది కొంత బాధాకరం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే విదేశాలకు ఆల్రెడీ వెళ్ళిన వారు స్టైఫండ్ వస్తుంది, కొంత ఉపశమనం అవుతుందంటూ కొంత ఎదురు చూడడం జరుగుతుంది. సో దీనిపైన కూడా ప్రభుత్వం అయితే ఆలోచించే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా యూజీసీ నెట్కు మళ్ళీ పరీక్ష వద్దు అంటూ కొందరైతే సుప్రీంకోర్టులో మెట్లెక్కడం జరిగింది. ఇదైతే కొంత వివాదాస్పదమే. ఎందుకంటే మనకు పేపర్ లీకేజీ కారణంగా ఎన్టీఏ అయితే పరీక్షను రద్దు చేయడం జరిగింది. సో లీకేజీ అయిందని స్పష్టంగా తెలిసిన తర్వాత రద్దు చేయడం కాకుండా మరో ఆప్షన్ అయితే లేదు. సో మరి రద్దు చేయొద్దు అన్నప్పుడు లీకేజీ కారణంగా లబ్ధి పొందిన వారికైతే ఉపశమనం కలిగించినట్టు అవుతుంది. సో ఇలాంటి కేసుల కారణంగానే కొంత వివాదాస్పదం అవుతుంది, ఇవి పెండింగ్ పడుతున్నాయి. సో కొత్త నోటిఫికేషన్ రాకుండా డిలే అవుతుంది. కోర్టు కేసు వేసేటప్పుడు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా సివిల్స్కు నాలుగు సార్లు ఎంపికైన ఉద్యోగం ఇవ్వలేదంటూ మరొక వార్త అయితే రావడం జరిగింది. దీనికి గల ప్రధాన కారణం కూడా పూజా ఖేద్కర్ వివాదం వేళ వైరల్గా మారిన కార్తిక్ స్టోరీ అంటూ మరొక వార్త అయితే రావడం జరిగింది. సో దీనికి గల ప్రధాన కారణం అయితే upsc ఇచ్చిన వివరణ చూసుకుంటే అరవై శాతం కన్నా ఎక్కువ వికలాంగులకి upsc సివిల్స్లో ఎంపిక లేదంటూ ఇవ్వడం జరిగింది. ఇతనికి మస్కులర్ డిస్ట్రోఫీ తొంభై శాతం పైగా ఉందంటూ ఎయిమ్స్ అయితే ధృవీకరించడం జరిగింది. సో దీని కారణంగా ఇతను జీవితకాలంలో ఎప్పుడు కూడా నిలబడలేడు కారణంగా ఇతనికి ఉద్యోగం ఇవ్వలేమంటూ ఇవ్వడం జరిగిందంటూ ఇవ్వడం జరిగింది. సో ఇది మొత్తానికైతే సివిల్స్కు నాలుగు సార్లు ఎంపికైన ఉద్యోగం రాలేదనడానికి కొంత వివరణ. సో ఇది దీనికి గల ప్రధాన కారణం. చూసారుగా, ఇది ఈ రోజుకు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ అయితే రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు recruitment notification సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.